ఒక పెద్ద మర్రి చెట్టు ఉండేది. ఆ చెట్టు చాలా విశాలంగా, ఎత్తుగా ఉండేది. దాని కొమ్మలు ఆకాశానికి తాకుతున్నట్టుగా కనిపించేది. ఆ చెట్టు మీద కాకి తన గూడును పెట్టుకొని సంతోషంగా జీవిస్తూ ఉండేది. ఆ కాకి కాకి పిల్లలు కూడా ఉండేవి. తల్లి కాకి రోజు ఆహారం కోసం వెళ్ళి తన పిల్లల కోసం తిండి తెచ్చేది. పిల్లల కాకులు ఆకలితో కేకలు వేస్తూ తల్లి కోసం ఎదురు చూసేవి. అదే మర్రి చెట్టు తొర్రలో ఒక భయంకరమైన పాము కూడా నివసిస్తూ ఉండేది. అది చాలా పెద్దది, విషపూరితమైనది. పా పాము ఎప్పుడూ తన తొర్రలోనే కాకుండా చెట్ల కొమ్మల మీద కూడా తిరుగుతూ ఉండేది. దాని చూపు చాలా భయంకరంగా ఉండేది. ఆ అడవిలో ఉండే చిన్న జంతువులు, పక్షులు పామును చూస్తే భయపడి పారిపోయేవి. ఒకరోజు తల్లి కాకి ఆహారం కోసం దూరంగా వెళ్ళింది. పిల్ల కాకులు గూట్లో ఆడుకుంటున్నాయి. ఇంతలో భయంకరమైన పాము నెమ్మదిగా తొర్రలో నుండి బయటికి వచ్చింది. అది మెల్లగా పాకుతూ పాకి గూడుపై వైపు రావడం మొదలుపెట్టింది. పిల్ల కాకులు పామును చూడలేదు. అవి తమలో తాము ఆడుకోవడం మునిగిపోయాయి. పాము మెల్లగా కాకి గూడు దగ్గరకు చేరుకుంది. అది ఒక్కసారిగా గూట్లోకి దూరింది. పిల్ల కాకులు ఒక్కసారిగా భయంతో కేకలు వేశాయి. వాటి కేకలు వినిపించిన వాటి తల్లి అక్కడ లేదు. ఆ పాము క్షణంలో ఆ చిన్నారి కాకి పిల్లను మింగేసింది. త్వర త్వరత త్వరగా నెమ్మదిగా తన తొర్రలోకి వెళ్ళిపోయింది. సాయంత్రం తల్లి కాకి ఆహారం తెచ్చుకొని గూటికి తిరిగి వచ్చింది. తన పిల్లలు ఎక్కడా కనిపించకపోవడంతో అది ఆందోళనతో చెందింది. గూడు ఖాళీగా ఉండడం చూసి దాని గుండె ఒక్కసారిగా ఆగినంత పనైంది. చుట్టూ కలయ చూసింది. ఇంతలో చెట్టు తొర్ర దగ్గర పాము కనిపించింది. దాని నోరు ఉబ్బెత్తుగా ఉండడం చూసి తల్లి తల్లి కాకి విషయం అర్థమైపోయింది. తన పిల్లలను పామే మింగేసిందని తెలుసుకొని అది దుఃఖంతో కుమిలిపోయింది. తల్లి కాకి చాలా తెలివైనది. అది ఎలాగైనా పాముకు బుద్ధి చెప్పాలని నిర్ణయించుకుంది. కానీ ఆ పాము చాలా బలమైనది. దాన్ని నేరుగా పోరాడటం సాధ్యం కాదని కాకి తెలుసు. అందుకే అది ఒక ఉపాయం ఆలోచించడం మొదలుపెట్టింది. కొంత సమయం తర్వాత ఆ కాకి ఆహారం కోసం వెళ్ళింది. అది ఒక రాజకుమారుడు స్నానం చేస్తున్న సరస్సు దగ్గరకు వెళ్ళింది. ఆ రాజకుమారుడు తన బంగారు ఆభరణాలు ఒడ్డున పెట్టి స్నానం చేస్తున్నాడు. కాకి మెల్లగా అక్కడికి వెళ్ళి ఆ రాజకుమారుని మెడలో ఉన్న విలువైన బంగారు హారాన్ని తన ముక్కుతో పట్ పట్టుకుంది. తర్వాత ఆహారాన్ని తీసుకొని మరి చెట్టు వైపు వచ్చింది. పాము అది చూసి చూసిన వెంటనే కాకి ఆహారాన్ని నేరుగా పాము ఉన్న తొర్రలో పడేసింది. త్వరత తర్వాత దూరంగా ఒక కొమ్మ మీద కూర్చొని చూడసాగింది. కొంతసేపటికి రాజకుమారి సేవకులు ఆహారాన్ని వెతుక్కుంటూ అక్కడికి వచ్చారు. వారు అడవి అంతా వెతికారు. చివరికి వారు మర్రి చెట్టు దగ్గరకు చేరుకున్నారు. అక్కడ తొర్రలో మెరుస్తున్న బంగారు హారాన్ని వారు చూశారు.
ఇదిగోండి, ఆహారం ఇక్కడే ఉంది అని సేవకుడు అన్నాడు. వారు ఆహారాన్ని తీసుకోవడానికి తొర్ర దగ్గరకు వెళ్ళారు. తొర్ర లోపల భయంకరమైన పామును చూసి వారు ఒక్కసారిగా భయంతో వెనక్కి తగ్గారు. అయ్యో, ఇందులో పెద్ద పాము ఉంది అని మరొక సేవకుడు భయంగా అన్నాడు. రాజకుమారుడు సేవకులలో ఒక బలవంతుడు వెంటనే తన కత్తిని తీశాడు. అతను చాలా జాగ్రత్తగా త్వరలోకి వెళ్ళి పామును చంపేశారు. ఈ కథ మనకేం నేర్పుతుందంటే, శత్రువు బలవంతుడైనా సరే తెలివితో ఆలోచించి ఉపాయం పన్నితే వారిని ఓడి ఓడించడం సాధ్యం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఒక అడవిలో ఒక అందమైన నెమలి ఉండేది. దాని రంగురంగుల ఈకలు, మెరిసే కళ్ళు అందరినీ ఆకర్షించేవి. కానీ ఆ నెమలి కేవలం అందంగానే కాదు, చాలా తెలివైనది కూడా. అడవిలో మిగతా పక్షులు, జంతువులు దాని తెలివితేటలకు ఆశ్చర్యపోయేవి. ఏ కష్టం వచ్చినా, ఏ సమస్య ఎదురైనా ఆ నెమలి తన తెలివితో వాటిని పరిష్కరించేది. ఒకసారి ఆ అడవికి కరువు వచ్చింది. వర్షాలు పడక పోవడంతో మెరు చెరువులు ఎండిపోయాయి. ఆహారం దొరకడం కష్టమైపోయింది. అడవిలోని జంతువులు నీటి కోసం, తిండి కోసం చాలా ఇబ్బంది పడ్డాయి. ఆ సమయంలో నెమలి ముందుకు వచ్చింది. మిత్రులారా, భయపడకండి. మనం కలిసి ఈ కష్టాన్ని ఎదుర్కొందాం. నేను కొంత దూరం వెళ్ళి చూస్తాను. ఎక్కడైనా నీరు దొరుకుతుందేమో అని నెమలి ధైర్యం చెప్పింది. అలా నెమలి ఒంటరిగా బయలుదేరింది. ఎత్తైన కొండలు, లోతైన లోయలు దాటుకుంటూ చాలా దూరం ప్రయాణించింది. ఎటు చూసినా ఎండిపోయిన నేల, వాడిపోయిన చెట్లు కనిపించాయి. నెమలికి నిరాశ కలగలేదు. అది తన ప్రయత్నాన్ని కొనసాగించింది. కొంత దూరం వెళ్ళాక నెమలికి ఒక చిన్న గుట్ట కనిపించింది. ఆ గుట్ట వెనుక ఏదో మెరుస్తున్నట్టు అనిపించింది. ఆ నెమలి ఆత్రంగా అక్కడికి వెళ్ళింది. అక్కడ ఒక చిన్న నీటి ఊట కనిపించింది. ఆ ఊటలో కొద్దిగా నీరు ఉంది. కానీ అది అడవిలోని జంతువులకి సరిపోదు. నెమలి వెంటనే వెనక్కి తిరిగి అడవిలోకి చేరుకుంది. అడవిలోని జంతువులందరూ ఆత్రంగా దానికోసం ఎదురు చూస్తున్నారు. మిత్రులారా, నేను నేను నీరు చోటును కొనుగ కనుగొన్నాను. నాకు అక్కడ చాలా తక్కువ నీరు ఉంది. మనందరం అక్కడికి వెళ్తే ఆ నీరు వెంటనే అయిపోతుంది దాన్ని నెమలి చెప్పింది. అడవిలోని జంతువులు నిరాశ చెందాయి. ఇంత దూరంగా వెళ్ళి కూడా నీరు సరిపోకపోతే ఎలా అని బాధపడ్డాయి. కానీ నెమలి వెంటనే ఒక ఉపాయం చెప్పింది. మనం ఒక పని చేద్దాం. మనందరం కలిసి ఒక గుంటకు దగ్గరికి వెళ్దాం. అక్కడ చిన్న చిన్న గుంట తవ్వుదాం. ఆ గుంటలోకి ఊట నుంచి నీరు వస్తుంది. అలా మనందరం మనందరం నీరు తాగవచ్చా అని తెలివైన నెమలి చెప్పింది. అడవిలోని జంతువులు నెమలి ఆలోచనకు సంతోషించారు. వెంటనే వారంతా కలిసి ఆ గుట్ట దగ్గరికి వెళ్ళారు. నెమలి ముందుండి అందరికీ ఎలా గుంటలు తవ్వాలో చూపించింది. ఏనుగు తన తొండంతో పెద్ద గుంటలు తవ్వగా, కుందేలు తమ చిన్న కాళ్ళతో చిన్న గుంటలు తవ్వాయి. అలా ఇద్దరు కలిసి చాలా గుంటలు తవ్వారు. కొద్దిసేపటికి ఆ గుంటలో ఊట నీరు రావడం మొదలైంది. ఆ నెమలి ముందుండి క్రమ పద్ధతిలో అన్ని జంతువులకు నీరు తాగడానికి అవకాశం ఇచ్చింది. చిన్న జంతువులకు ముందుగా, తర్వాత పెద్ద జంతువులకు నీరు అందించింది. కొన్ని రోజుల తర్వాత మరచ మళ్ళా వర్షాలు పడి చెరువులు నిండాయి. అడవి మళ్ళీ పచ్చదనంతో కళకళలాడింది. అడవిలోని జంతువులందరూ చాలా సంతోషించారు. కష్టంలో సమయంలో నెమలి చూసి చూపిన తెలివి, చేసిన సహాయాన్ని వారు ఎప్పటికీ మర్చిపోలేదు. కాబట్టి మనందరం కూడా తెలివిగా కలిసికట్టుగా ఉంటూ ఒకరినొకరు సాయం చేసుకుంటూ ఉండాలి. అప్పుడే మన మనం ఎలాంటి కష్టాలైనా సులభంగా అధిగమించగలవు ఈ నెమలి ఈ కథ ద్వారా. ఒక దట్టమైన అడవిలో ఒక పెద్ద మర్రి చెట్టు ఉండేది. ఆ చెట్టు మీద కాకి తన భార్య మరియు పిల్లలతో కలిసి నివసిస్తూ ఉండేది. ఆ కాకి చాలా తెలివైనది మరియు పరిస్థితిని బాగా అర్థం చేసుకునేది. ఒకరోజు కాకి ఆహారం కోసం వెతుకుతూ ఉండగా ఒక అందమైన జింక నీరు తాగుతూ కనిపిస్తుంది. ఆ జింక చాలా భయంగా మరియు ఒంటరిగా కనిపిస్తుంది. కాకి ఆ జింకను చూసి జాలిపడింది. అది ఎప్పుడూ జింకను చూడలేదు కాబట్టి దాని గురించి తెలుసుకోవాలని అనుకుంది. కాకి మెల్లగా జింక దగ్గరకు వెళ్ళింది మరియు దాంతో స్నేహం చేయడానికి ప్రయత్నించింది. మొదట జింక కాకిని చూసి భయపడింది మరియు పారిపోవడానికి ప్రయత్నించింది. కానీ కాకి దాన్ని శాంతంగా మాట్లాడి తన ఉద్దేశం మంచిదని నమ్మించింది. కొంత సమయం తర్వాత కాకి మరియు జింక మంచి స్నేహితులు అయ్యారు. ప్రతిరోజు అవి కలుసుకునేవి, కలిసి ఆడుకునేవి మరియు తమ కథలను ఒకరితో ఒకరు పంచుకునేవి. కాకి జింకకు అడవిలో మంచి ప్రదేశాలు చూపించేది మరియు ఆహారం దొరికే చోటుకు తీసుకెళ్ళేది. జింక కూడా కాకి తన కథను మరియు తన జీవితంలో కష్టాలు చెప్పేది. ఒకరోజు జింక చాలా బాధగా కనిపించింది. కాకి దాన్ని ఏం జరిగిందని అడిగింది. అప్పుడు జింక తన గతం జీవితం గురించి ఒకప్పుడు అది పెద్ద మందలో ఉండేదని, కానీ వేటగాళ్ళ దాడిలో తన తల్లిదండ్రులు మరియు స్నేహితులు కోల్పోయిందని చెప్పింది. అప్పటి నుండి అది ఒంటరిగా తిరుగుతుందని మరియు ఎప్పుడు భయంతోనే ఉంటుందని తెలిపింది. కాకి జింకను ఓదార్చి మరి ఇకపై భయం భయపడొద్దని చెప్పింది. తాను ఎల్లప్పుడూ దాంతో ఉంటానని మరియు దాన్ని కాపాడుతానని వాగ్దానం చేసింది. అప్పటి నుండి కాకి జింకకు మరింత జాగ్రత్తగా చూసుకునేది. కొంతకాలం తర్వాత ఆ అడవికి తెలివై ఒక తెలివైన మరియు దుష్ట నక్క వచ్చింది. ఆ నక్క ఎప్పుడు ఏదో కుట్ర చేస్తూ ఉండేది మరియు ఇతర జంతువులను ఇబ్బంది పెడుతూ ఉండేది. నక్క ఒకరోజు జింకను చూసింది మరియు దాని అందానికి ముగ్ధురాలైంది. ఎలాగైనా జింకను పట్టుకోవాలని అది ఒక పథకం వేసింది. నక్క మెల్లగా జింక దగ్గరకు వెళ్ళింది మరియు దాంతో స్నేహం చేయడానికి ప్రయత్నించింది. జింక మొదట్లో నక్కను నమ్మలేదు. కానీ నక్క తన మంచి మాటలతో జింకను మెల్లగా నమ్మించింది. కాకి మాత్రం నక్కను చూసి అను అనుమానపడింది. ఆ నక్క యొక్క ప్రవర్తన దానికి అంతగా నచ్చలేదు. ఒకరోజు నక్క జింకతో మాట్లాడుతూ, నాకు ఈ అడవిలో ఒక రహస్యమైన ప్రదేశం తెలుసు. అక్కడ చాలా పచ్చిక మరియు మంచినీరు ఉంటాయి. నిన్ను అక్కడికి తీసుకెళ్తానని చెప్పింది. జింక నక్క మాటలు నమ్మి దాంతో వెళ్ళడానికి ఒప్పుకుంది. కాకి జింకకు వారి వారించడానికి ప్రయత్నించింది.
అయినా కానీ జింక నక్క మాటలు విని కాకి మాటలను పట్టించుకోలేదు. ఆ జింకను ఒక లోతైన గుంట దగ్గరకు తీసుకెళ్ళింది. ఆ గుంట వేటగాడు జంతువులను పట్టుకోవడానికి తవ్వినది. నక్క జింకను ఆ గుంట దగ్గరకు వదిలి వెళ్ళిపోయింది. జింక ఆడుకుంటూ ప్రమాదవశాత్తు ఆ గుంటలో పడిపోయింది. జింక గుంటలో పడిపోయి చాలా భయపడింది మరియు సహాయం కోసం కేకలు వేసింది. కాకి జింక యొక్క కేకలు విని వెంటనే అక్కడికి వచ్చింది. గుంటలో చిక్కుకున్న జింకను చూసి చాలా బాధపడింది. ఎలాగైనా జింకను కాపాడాలని ఆలోచించింది. కానీ కాకి వెంటనే స్నేహితుడైన ఎలుక దగ్గరకు వెళ్ళింది. ఎలుక చాలా చిన్నది అయినప్పటికీ చాలా తెలివైనది మరియు సహ సహాయం చేయడంలో ముందుండేది. కాకి ఎలుక జరిగిన విషయం చెప్పి జింకను కాపాడడానికి సహాయం చేసింది. జింక కాకి మరియు ఎలుకకు కృతజ్ఞతలు తెలిపింది.